ఎక్కడ కూడా కానరాలేదంట. అటువంటి ప్రకృతాంబ పరిపూర్ణ ఆచార్యులు కాశీలోనే మరి బిడ్డలు లేక బిడ్డల సంతానం కోసమై కాశీలో అక్కడ నివాసం ఉన్నారంట. అక్కడ నివాసం ఉంటే అప్పుడు ఆ మహానుభావుడు విష్ణునారాయణ చూసి, ఆహా ఇక్కడనే ఉన్నారు మహానుభావుడు, 7 7 14 లోకాలు ఎతికినారు కానరాలేదే, ఈ మహానుభావుడు మహాతల్లి ఇక్కడ ఉన్నారని, అమ్మా నేను స్వప్నంలో పోయి తల్లి నేను నీ కడుపున జన్మిస్తాను, మరి జన్మించిన బట్టి నీ భర్త చనిపోతాడు, మరి నీకు అది ఇష్టమో లేదో మీ భర్తను అడిగి కనుక్కోనాయనా అని చెప్పినారు. అప్పుడు మహాతల్లి గప్పుకున బెత్తరిల్లిపోయి మహాతల్లి లేచి భర్తను లేపి, స్వామి నాకింత స్వప్నంలో ఈ రకంగా వచ్చిందంటే ఆహా మామూలే వస్తా ఉంటాయి అని మరి మళ్ళా మహానుభావుడు ఆలోచన చేసుకొని, లేదు లేదు అటువంటి మహానుభావుడు విష్ణునారాయణమూర్తి మన కడుపున జన్మిస్తే ఇంకా మనకు ఏమున్నది స్వామి అని కానీ అని అప్పుడు ఆ మహాతల్లి ఆ విష్ణునారాయణమూర్తిని తలుచుకుంటే ఆ కడుపున కాశీలో సృష్టి అయ్యి గంగా, యమున, సరస్వతి, మందాకిని నది తీరమున జన్మించినాడట. జన్మిస్తానగానే భూమండలం అంతా దద్దరిల్లిపోయినారట. మరి చుక్కలు ప్రకటించినాయట. అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు హత్తిమునేశ్వరుని, ఆ హత్తిమునేశ్వరుడు అక్కడ ఈ మహాతల్లి గోడుగోడున నా భర్త కాలం అయిపోయినాడు, నేను కూడా కాలం అయిపోవాలి కదా, మరి నాకు ఈయన ఎవరైతే నాకేమి అని ఆ మహాతల్లి మూలంగా బాధపడతా ఉంటే అప్పుడు అత్తిమునేశ్వరుడు అక్కడికి వచ్చి, ఏమమ్మా ఎవరు నువ్వు ఎక్కడా అని అడిగితే, నాయనా నా పరిస్థితి ఇది, ఈయన విష్ణునారాయణ లోక కళ్యాణానికి వస్తానంట, ఆయన అయితే నాకు నా భర్తే నాకు అని ఆ మహాతల్లి కూడా పోయి ఈ మహానుభావుడికి ఆయన ఇచ్చినారట. ఆ మహానుభావుడు ఆయన తీసుకొని వాళ్ళ ఆలయానికి పోయి అక్కడ సాగుతా ఉంటారు. ఆవు పాలు పోసి ఆయన బాగా బ్రహ్మాండంగా సాగుతా ఉంటే ఒకరోజు ఏం చేసినారు, మరి శిష్యులంతా తీసుకుపోయి అక్కడ బయట పనబెట్టినారంట. పనబెడతానగానే ఆదిశేషుడు వచ్చి ఆయన నింద వేసుకుని ఆడుతున్నాడంట. అప్పుడు అత్తిమునేశ్వరుడు ఏం చేసినాడు, ఒరే ఏమని ఏకదృష్టితో చూస్తే అబ్బా మహానుభావుడు విష్ణునారాయణమూర్తి మరి ఇక్కడ లోక కళ్యాణానికి వస్తున్నాడు, నాయన శిశువులారా ఈయనను ఎప్పుడే దాని కింద పనిపెట్టకూడదు, ఈయనను ఉయ్యాల్లో బీడమా మీరు సాకవా అని ఆయనకు చెప్పినారట. అప్పుడు కొద్ది రోజులు లేక మరి కర్ణాటక వీరభోజాచారి వీర పాపమాంబ వాళ్ళకు కూడా సంతానం లేదు. మరి ఈ మహానుభావుడు పోయి స్వప్నంలో అక్కడ చెప్పినాడట వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, ఫలాని తిక్కు నేను ఉన్నాను, నన్ను తీసుకుపోరని. అప్పుడు భర్తకు, స్వామి మనం కాశీకి పోతే మనకు సంతానం కలుగుతుంది, పొలం పారి చెప్తా అంటే ఆ మహానుభావుడు వినడం లేదని కొద్ది రోజులు చెప్పంగా చెప్పంగా ఆ మహానుభావుడు విని మరి కాశీకి బయలుదేరి వీరభోజాచారి వీరపాపమ్మ అక్కడ కొద్ది రోజుల నుండి మళ్ళా గంగా సరస్వతి మందాకిని నది తీరానికి పోయి ఆ అన్నంతో ఏమైతుంటే అక్కడ పార్వతి అక్కడ ఆలయం కానొస్తుంటే ఆ ఆలయం కాడికి పోయి అప్పుడు ఆ మహానుభావుడు మునంగా ఏడుస్తా ఉంటే పిల్లకాయ ఆయన చూసి సూర్య చంద్రరాజుల కన్నా వచ్చి కానీ అతనికి ఉచ్చం లేదు, మహా చక్కదనమైన వాడు. అయినా మహానుభావుడు ఈయనే నా కలలో వచ్చిందని ఆయన ముద్దులాడి ఆమె మహాతల్లి ప్రతిజ్ఞ పలికిందట, ఈయనను ఎటువంటి పరిస్థితిలో తీసుకోవాలి, లేకపోతే నా తల ఇక్కడనే పగలగొట్టుకుని చచ్చుడుగా కానీ ప్రతిజ్ఞ పలికినారట. అప్పుడు ప్రతిజ్ఞ పలికి ఆయన ముద్దులాడుతా ఉంటే అప్పుడు అత్తిములేశ్వరుడు అక్కడి నుంచి పరీక్ష పెట్టినాడట.
మనిషిలో మర్మము, మానిలో సేవ చిత్తిన వాడు ఎవరు నాయన అంటే ఇప్పుడు మాన్ను నరుకుతేనే సేవ ఉండేది లేనిది తెలిసేది. మరి మనిషిని కూడా మనిషిలో మర్మం, మానిలో సేవ, మంచి మర్మం కనుక్కోవాలంటే ఆయనలో ఉండే అగ్ని రూపాన్ని లేపాలంటే అనరా అని మాటలు అంటేనే అగ్ని రూపం ఆయనకు తాల్చాయి. అటువంటి మాటలు అంటూ ఉంటే ఆ మహానుభావుడు వీరభోజాచారి అగ్ని స్వరూపమై ఎగురు అంటారు. అప్పుడు మహాతల్లి ఉండు స్వామి ఉండు స్వామి అని ఆ మహానుభావుని మద్దతుకొని అప్పుడు ఆ మహానుభావుడు వచ్చి, అమ్మా మహాతల్లి లోకమాత, మరి నా పశ్చకు ఈయన సామాన్యమైన వాడు కాదు, విష్ణునారాయణ మూర్తి లోక కళ్యాణానికి వస్తున్నాడు, ఈయనను బాగా సాగి విద్యా బుద్ధ నేర్పి మరి ఇక్కడ బ్రహ్మాండంగా చేసుకొని అని ఆ అతిముడేశ్వరుడు అభయం ఇచ్చినాడు. అప్పుడు ఆయన తీసుకొని కర్ణాటక పోయినాడు. కర్ణాటక పోయి అక్కడ బ్రహ్మాండంగా ఆయన సాకి బ్రహ్మాండంగా అట్లా అద్భుతంగా సాకుతూ ఉంటే అప్పుడు నందికొండ అని ఉంది. నందికొండ ఆ కొండ మీదకి ఈ పులులు సింహాలతో ఆటలాడుకునేవాడంట మహానుభావుడు. పులులు సింహాలతో ఆటలాడుకుంటా ఉండి ఆ మహానుభావుడు అప్పటికి ఆయనకు 14 ఏళ్ళు వయసు వచ్చినాక వీరభోజాచారి కూడా కాలం అయిపోతాడు. కాలం అయిపోయేటప్పుడు మరి నువ్వు మా ఇంటబడి రావాల్సిన అవసరం లేదు, మరి ఆయనకు మనం ఆయన సాధుకు మాట ఇచ్చొచ్చినాము, ఆ మాట ప్రకారము నువ్వు ఆయనను బాగా తీర్చిదిద్ది ఆయనకు మఠాధిపతిగా చేయాలి ఆయన చెప్పినాడంట. అప్పుడు వీరభోజాచారి వీర మహాతల్లి అటు ఉంటా కొద్ది రోజులు నేనాక అమ్మ నాకు అభయం వసంత తల్లి మహాతల్లి, నేను లోక కళ్యాణానికి పోవలేక చిన్న కదా, దుష్టులను దుర్మార్గులను సన్మార్గంలో చేసుకోవాలా, నేను పోయొస్తా తల్లి అంటే, నాయనా నువ్వు పోతే నాకు ఎవరు నాయనా, నాకు ముద్ద ఎవరు వేస్తారు నాయనా అని మహాతల్లి గోడు గోడున ఏడుస్తాడంట. ఏడ్చినప్పుడు అమ్మ కళ్ళు మూసుకోవాలి. అప్పుడు విష్ణురూపము మహానుభావుడు తాల్చినాడంట. విష్ణు రూపము తాల్చి మహానుభావ అమ్మ చూడమన్నాడు. చూడమంటే అనగానే నాయనా అనంత కోటి సూర్యచంద్రులతో మహానుభావుడు వెలిగిపోతానంట. నైనా నేను చూడలేకుండా నైనా తట్టుకోలేను నాయనా అంటే అప్పుడు మహానుభావుడు ఏక దృష్టి ఇచ్చినాట. ఏక దృష్టి ఇచ్చి చూస్తే నైనా నువ్వు నాకు కొడుకు అనుకున్నా, మరి నేను నేటాటి మహానుభావుడు అంటే అప్పుడు చెప్పినాడంట మహానుభావుడు, అమ్మా అమ్మా నేను అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడును నేనేనమ్మా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడును నేనే మహాతల్లి, 1000 తలలతో బ్రహ్మాండ పురమంతయు నేనేనమ్మా, శిరసు వచ్చే స్థలము నేనేనమ్మా, శిర మధ్య భాగము భూలోకము నేనేనమ్మా, శిర మధ్య భాగము భూలోకంబు నేనేనమ్మా, నా కనులు సూర్య చంద్రులు నేనేనమ్మా, నా చెవులు దిక్కులు నేనేనమ్మా, నా ముక్కు నాసిక రంధ్రములు సత్యలోక ద్వారములు నేనేనమ్మా, నాలిక వరుడు వానదేవుడు కూడా నేనేనమ్మా, కడుపు సప్త సముద్రములు నేనేనమ్మా, నాడులు మహానదులు నేనేనమ్మా, నా వెంట్రుకలు మహావృక్షములు చెట్టు చామలు నేనేనమ్మా, నా వెముకలు కొండలు గోవంతరాలు నేనేనమ్మా, వీర్యము ధర్మ మార్గము నేనేనమ్మా, వీపు ధర్మస్థలము నేనేనమ్మా, గృహములు ఇంద్రదేవతలు నేనేనమ్మా, నా నోరు అగ్నిదేవుడు నేనేనమ్మా, నా కోరలు యమధర్మరాజు, చరాచర జగతినంతయు తానై, జగతినంతయు తానే తానై మరి విశ్వరూపము తల్లిని చూపుట. జై విరాట్ పోతులూరి స్వామి వారికి జై. విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఉత్తరప్రదేశ్ కాశీలో సృష్టి అయి గంగా, యమున, సరస్వతి, మందాకిని నది తీరమున జన్మించి అత్తి మునీశ్వరుని ఆలయమున శేషపాన్పుపై ప్రబలించి అఖికోటి సూర్య చంద్రులు వెలుగు వెలిగి మరి మహానుభావుడు ఉత్తరప్రదేశ్ నుంచి కర్ణాటక కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కర్ణాటక వీరపాత్మాకు మరి వీర భోజాచార్యులకు అక్కడ ఆయన దత్తపుత్రుడిగా మరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు దత్తపుత్రుడిగా అక్కడ వెలిసి మరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు లోక కళ్యాణానికై వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇక్కడికి వచ్చి మరి ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యంత అవతార వెయ్యి తలలతో బ్రహ్మాండపురమంతా తానే తానే పాదములో గజ్జలంజలతో గజ్జలంజలతో గల్లు గల్లుమని పాదములు పోదోలుంబుగా శిరసు వచ్చే స్థలం సత్యలోకం శిర మధ్య భాగము. ఫస్ట్ చెప్పంటావా? శిరసు వచ్చే స్థలము సత్యలోకంబుగా శిర మధ్య భాగం భూలోకం అనుడు సూర్యచంద్రులుగా శవులు దిక్కులుగా నాసిక రంధ్రంబులు నాసిక రంధ్రంబులు సత్యలోకంబుగా నాసిక రంధ్రంబులు సత్యలోకంబుగా నాలిక వరుడుగా కడుపు సప్త సముద్రంబులుగా నా వృక్షంబులుగా. ఉత్తర వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మరి ఉత్తరప్రదేశ్లో భూమాత మహాతల్లి లోకమాత మరి ఈ నవాబు పరిపాలన ఉండేటప్పుడు, నవాబు పరిపాలన ఉన్నప్పుడు ఈ నవాబులు చేసిన పనులకు తట్టుకోలేక భూమాత పోయి విష్ణునారాయణ మోహించి ఆ మహానుభావుని సంధించి ఆ విష్ణునారాయణమూర్తి ఏమి తల్లి అని అడిగితే, నాయన ఈ పాప భారం పోయలేను నాయన అంటే, అటంటే ఎట్ట తల్లి, దుష్టులను దుర్మార్గులను సంహార్గంలో తెచ్చుకోవాలి కానీ మనం అటంటే ఎట్టమ్మా అని మరి మేము వస్తామమ్మా అని ఆయన చెప్పినాడు. అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆ ఈశ్వరుని బ్రహ్మదేవుని పిలిపించి, నాయన మనము మళ్ళా కలియుగానికి లోక కళ్యాణానికి పోవాలి నాయనా అని మహానుభావుడు చెప్పినాడు. చెప్పిన ఈశ్వరుడికి రెండు అవతారాలు, క్షత్రియ కులంలో పుట్టి కాశీపురంలో రాజుగా పరిపాలన చేసి, మరి మహమ్మదీ కులంలో పుట్టి మరి నువ్వు సిద్ధునిగా నాకు శిష్యత్వానికి రావాలి నాయనా అని ఈశ్వరునికి చెప్పినాడట. మరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి అన్నాజయ సాధు బృందవునిగా నేను రాసిన రాతలు కానీ నేను చేసిన తత్వాలు కానీ మరి ప్రచార రూపంలో నువ్వు ఉండాలి నాయనా అని బ్రహ్మంగారికి చెప్పినాడట. మరి విష్ణునారాయణమూర్తి బ్రహ్మావతారం ఎత్తాలని మరి ఏడేడు 14 లోకాలు ఎతుకులతే.